BHAAVATH MEDIA news స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి పర్వతాపూర్లో ముస్లిం క్రిస్టియన్ గ్రేవ్యార్డ్లో ఆక్రమణలు తొలగించి ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తున్న హైడ్రా ముస్లిం క్రిస్టియన్ సహోదరులు సంతోషం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి అనంతరం బాణసంచా కాల్చి వంట వార్పు కార్యక్రమంలో భాగంగా అక్కడే భోజనాలు చేశారు.
అందరు సాధిస్తే ఒకరి పేరు బయటకు వస్తుంది కదా, అందరికీ రావటం లేదు కానీ చాలే ఎవరి రాకుండా ఎవరు తప్పదు వచ్చింది కదా సాధించింది. మీరు కదా కదా మీరు వచ్చారు కదా పాపం ఎండలో ఏదో.
వేయర్లే అమ్మ, అక్కడ వేసేస్తా, అక్కడ వేసిర్లే, అక్కడ వేస్తారులేమ్మా.
అందరు సాధిస్తే ఒకరి పేరు బయటకు వస్తుంది కదా, అందరిది రావటం లేదు కానీ.
అది పడుతుంది, అది కింద పడితే కదిలియొద్దు
మీడియా వల్ల.
ఆ బోర్డు కదిలియొద్దబ్బా.
బాయ్.
మీరు రెడీ?
జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై రేవంత్ అన్న, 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 జై రేవంత్ అన్న. తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పూలు.
आ जाइए बाजू में సార్, ఓకేనా?
ఓకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా, జై హైడ్రా.
ఈ యొక్క విజయాన్ని మేము తెలియపరచడానికి ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం మరి పూలమాల వేయడం జరిగింది. మరి రంగనాథన్ సార్ గారికి కూడా పాలాభిషేకం చేసి పూలతో సత్కరించడం జరిగింది. దీన్ని బట్టి మేము మా యొక్క సంతోషాన్ని మాత్రమే వెళ్ళపరుస్తున్నాం. ఇంకా అనుకుంటే వేల మంది వచ్చేవారే. ఇప్పటికింత వచ్చినటువంటి వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంతటితో
ముందుగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం అన్న, గత 7 ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నాం. హైడ్రాకు చాలా చాలా రుణపడి ఉంటాము. అదేవిధంగా రేవంత్ అన్న కూడా చాలా చాలా రుణపడి ఉంటాము. చాలా సంతోషకరమైన విషయము, హిందువులకు కానీ ముస్లింలకు కానీ క్రిస్టియన్లకు కానీ న్యాయం అనేది గెలిచింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం గెలిచింది. ఎక్కువ శాతము రంగనాథ్ సార్కి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే రంగనాథ్ సార్ ఆయన దగ్గర పోతే ఒక మిత్రునిలాగా, ఒక ఫ్రెండ్ లాగా కూర్చోబెట్టి 5 నిమిషాలు కూర్చోబెట్టి సమస్య తెలుసుకున్న తర్వాతనే ఆ సమస్య పరిష్కారం అవుతుందా కాదా, ఒకవేళ అయితే పరిష్కారం చేస్తుండు సార్ అప్పుడే. మరి మిగతా ఎవరైతే భయపడుతున్నారో హైడ్రాకి వెళ్ళడానికి, నేను ముందుగా అందరికీ చెప్పేది ఏంటంటే హైడ్రాకి వెళ్ళండి, కంప్లైంట్ ఇవ్వండి. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ కంప్లైంట్ ఇవ్వండి, హైడ్రాకి అప్రోచ్ కాండి, ఎలాంటి భయ ప్రాంతాలకు భయపడకండి. మరి హైడ్రా అనేది పేద ప్రజల కోసమే ఉంది. రేవంత్ అన్న హైడ్రా సృష్టించిందే పేద ప్రజల కోసము. రేవంత్ అన్న దగ్గర మనం వెళ్ళలేము కాబట్టి మరి హైడ్రాకు మనం రీచ్ అయితే హైడ్రా ఖచ్చితంగా 100కు 100% మనకు పనిచేస్తుందని నమ్మకం. ఈ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ గ్రేవ్యార్డే ఒక నిదర్శనం అని తెలియజేస్తూ ధన్యవాదాలు.
మా సంతోషంలో నిన్న జరిగిన డిమాలిష్లో మాకు చాలా సంతోషమైంది. మరి ఈరోజు రేవంత్ అన్న, సీఎం రేవంత్ అన్న గారికి, మరి అదేవిధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ గారికి పాలాభిషేకం, గులాబ్ పువ్వులతోటి పూలాభిషేకం, టపాకాయలతో మేము సంతోషం వ్యక్తం చేస్తూ వంట వార్పు కూడా చేసినాము.
జై రేవంత్ అన్న.
మరి ఇక్కడ వచ్చిన వాళ్ళకు ఒక చిన్న ఫంక్షన్ లాగా, ఒక ఇంట్లో ఫంక్షన్ అయితే ఏ విధంగా అయితే సంతోషం ఉంటుందో, మరి ఇక్కడ కూడా అదే విధంగా సంతోషమైన వాతావరణం కనిపిస్తుంది. అపోహలు వద్దు, ఇక్కడ ఉన్నదంతా గరీబోళ్ళు కాదు, ఈ కూలగొట్టింది గరీబోళ్ళది కాదు, ఉన్న వాళ్ళదే. ధన్యవాదాలు.